నెక్స్ట్ ప్రోమోలో అర్జున్ ప్రసాద్ చాలా హ్యాపీగా గౌతమ్ ని పిలుస్తూ ఉంటాడు. అహల్య గౌతమ్ బయటకు వచ్చి ఏంటనా అని అడుగుతూ ఉండగా, All India Medical Science Association నుండి ప్రాజెక్ట్ కి అప్రూవల్ వచ్చిందిరా అని అర్జున్ ప్రసాద్ చెప్పడంతో అహల్య గౌతమ్ ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. రేపు మెడికల్ సెమినార్ కి రమ్మని ఇన్వైట్ చేశారు అని అర్జున్ ప్రసాద్ చెప్తూ ఉండగా అహల్య గౌతమ్ ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరోవైపు అతిథి వాళ్ళ అమ్మతో గౌతమ్ మెయిన్ సెమినార్ కి సెలెక్ట్ అయ్యాడు అని చెప్తూ ఉండగా, వాడు ప్రాజెక్ట్ సెలెక్ట్ అయితే నువ్వెందుకే ఆనందపడుతున్నావు అని యామిని అడుగుతూ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ కోసం నేను గౌతమ్ కలిసి వర్క్ చేసాం మామ్, నేను లగేజ్ సర్దుకోవాలి మామ్ అని చెప్తూ ఉండగా, ఎందుకు అని యామిని అడుగుతూ ఉంటుంది. సెమినార్ కి వెళ్ళాలి అని చెప్తూ ఉంటుంది. దాంతో యామిని సంతోషపడుతూ ఉండగా అంతలో అతిథి ఒక రెడ్ డ్రెస్ చేతిలో తీసుకొని, ఈ డ్రెస్ అంటే గౌతమ్కి చాలా ఇష్టం, ఇది నేను సెమినార్ లో వేసుకుంటాను అని అనుకుంటూ ఇక అతిథి ఆ డ్రెస్ వేసుకుని రెడీ అయ్యి గౌతమ్ కంటే ముందే సెమినార్ దగ్గరికి వెళ్ళి గౌతమ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో గౌతమ్ అక్కడికి వస్తాడు. గౌతమ్ కారులోంచి దిగ్గానే అతిథి చూసి షాక్ అవుతూ ఉంటుంది. గౌతమ్ తనతో పాటు అహల్యని కూడా తీసుకొచ్చుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.